కలియుగంలో కలి బారి పడకుండా రక్షింపగలిగినది భగవన్నామం అంతటి శ్రేష్టమైనటువంటి భగవన్ నామాన్ని ఎవడు పట్టుకుంటాడో వాడు ధన్యాత్ముడు యమధర్మరాజు గారు దూతలందరికీ సమావేశం పెడతట పెట్టి ఎవరి జోలికి వెళ్ళకూడదో ఎవరిని ముందు తీసుకురావాలో చిట్టా చెప్తుంటాడు పరాకు పడకండి గుర్తు పెట్టుకోండి అంటుంటే ఎవరిని ముందు తేవాలి అంటే ఎకసక్కనకైన ఇందిరారమణుని పేరు సలపంగలేని దుర్భాషితులనం ఎకచెక్క అంటే ఎగతాళి చేయడానికి కూడా నారాయణుడి పేరు చెప్పని వాడు ఉంటాడే వాణ్ణి ముందు తీసుకురండి అలాగే కళలోనైన శ్రీకాంతుని పాద చూడని కర్మరతుల కళలో కూడా వాడికి భగవంతుడి పాదాలు కనబడవు అలాంటి వాణ్ణి ముందు తీసుకురండి అలాగే కేవల కథాప్రశంసకునైన కృష్ణ కథాప్రశంసకు చెవి యొగ్గలేని దుష్కా ప్రమణులా భాగవతం చెప్తుంటే కృష్ణలీలలు చెప్తుంటే కృష్ణుడి లీలలు విని సరదాపడి సంతోషించడానికి కూడా చెవి ఇలా పెట్టకుండా ఎప్పుడూ అక్కర్లేని విషయాలు వినేటటువంటి వాళ్ళు ఉంటారే వాళ్ళు యాత్రోత్సవములైన ఈశ్వరుని గుడి త్రోమ తొక్కని దుష్పదులను యాత్ర కడతాడు ఉత్సవాన్ని కడతాడు నువ్వు వెళ్ళవే గుడిలోకి నేను ఇక్కడ ఉంటానంటాడు అలా యాత్రకి వెళ్ళడు ఉత్సవానికి వెళ్ళడు భగవంతుడి గుడి దారి కూడా తొక్కని వాడు ఉంటాడే వాణ్ణి అసలు పరమ భాగవతుల పాద ధూళి సమస్త తీర్థసారమటంచు ఎరుగలేని వారి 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 చేరిన వారి తొలుత కట్టి చెండు దూతలార సమస్త బ్రహ్మాండములలోని తీర్థసారం ఎక్కడుంటుందంటే పరమ పరమభాగవతోత్తముడై భగవంతుణ్ణి నమ్ముకున్న వాడి పాదాల అడుగున ధూడిగా ఉంటుంది అందుకే వాడి గడప ఘాటి ఇంట్లోకి వస్తుంటే భగవంతుడి సింహాసనంలోంచి తలెత్తి చూస్తాట ఎన్నాళ్లకి రావణ్ణి తీసుకొచ్చావు ఇంటికి వాడు గుక్కెడు నీడు తాగాడు రామని ఇంట్లో ధన్యుడి అంట అందుకే ఊరక రారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడకు వచ్చుటలెళ్లం కారణము మంగళములకు మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మ అంటాడు గర్గుడు ఏ కోరిక లేకుండా భగవంతుణ్ణి నమ్ముకుని తిరిగేటటువంటి పరమ భాగవతోత్తములైనటువంటి వారు వేరొకరి ఇంటికి వెళ్ళారు అంటే వాళ్ళకి ఏదో పెద్ద మంగళం చెయ్యాలని భగవంతుడు అనుకుంటే తప్ప అసలు అటువంటి వారిని ఇంటికి ఎందుకు పంపిస్తాడు అందుకే భాగవతోత్తములు ఇంటికి రావడం అంటే అది సర్వమంగళములకు కారణమవుతుంది కాబట్టి అటువంటి మహాభక్తుల యొక్క పాద ధూళి ఎందు సమస్త ఉంటుందని తెలుసుకోలేనటువంటి వాడెవరున్నాడో వాడితో వాడి తోడి వారి అలా ఆయన చుట్టూ వాళ్ళు వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్లతో ఉన్నవాళ్లు ఎవరున్నారో క్షణం ఆక్కండి తొలుత కట్టి తిండు దూతలారా తొందరగా తీసుకొచ్చేయండి కమలనయను మీది భక్తి యోగ మెల్ల మొదలు మొదల రింగు అటువంటి వారి జోలికి వారి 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 కూడిన వారి త్రోవపోవలదు దూతలారా ఎప్పుడు భగవన్నామని చెప్తుంటారే భగవంతుడున్నాడని నమ్ముకు తిరుగుతుంటారే భగవంతుని ఎందు భక్తి కలిగిన వారు ఉంటారే వాడి జోలికి వెళ్ళకండి వాడితో ఉన్న వాళ్ళ జోలికి కూడా వెళ్ళకండి మీకు అవకాశం ఉంటే వాడి పాదానికి ఉన్నటువంటి ధూళి కాస్త ఏదైనా ఆకులో పట్టుకుని తీసుకురండి నా కిరీటం మీద జల్లుకుని మీకు జల్లుతానంటే భగవన్ నామం చెప్పడం అనేటటువంటిది అంత గొప్పది అని భాగవతంలో వ్యాసులవారు పోతనగారు నిర్ధారించారు